Hi friends, welcome to Home Built with Love by Lakshmi. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? చాలా రోజుల తర్వాత నేను వీడియో షూట్ చేస్తున్నాను. ఈరోజు కర్ణాటక స్పెషల్ అంటే బెంగళూరు కర్ణాటకలో ఎక్కడైనా మీరు ఈ యొక్క రెసిపీని హోటల్లో ఆర్డర్ చేసి తినచ్చు. అలాంటి ఒక ఫేమస్ రెసిపీని షేర్ చేస్తున్నాను. సో దీని పేరు వచ్చేసి బిసిబేళే బాత్ అని అంటారు. సో పేరులోనే తెలిసింది మీకు, బిసిబేళే బాత్. సో దీనికి ఏమంటే వెజ్జీస్, మన ఇంట్లో ఉండే వెజ్జీస్ నౌకలు అయిండొచ్చు, అట్లనే క్యారెట్, బీన్స్, ఆమెటికి ఆలు, ఇవన్నీ క్యూబ్స్ లాగా కట్ చేయాలి. చాలా పెద్ద పెద్దగా వేస్తే తినేటప్పుడు ఒక తరా అనిపిస్తుంది. సో మీడియంగా కట్ చేసి ఇప్పుడు కుక్కర్కి, ఓకేనా, కుక్కర్కి ఫస్ట్ మనము రైస్, ఆమెటికి బే తొగరి బేళೆ అంటే ఈ ఒబ్బట్టు బేళೆ అంట ఏమి యూస్ చేస్తాం కదా, సో అది దీన్ని ఏమంటారో నాకు తెలియదండి, మీకు తెలిసింటే కమెంట్ చేయండి. ఎందుకంటే మీకు తెలుసు కదా, నాకు ఈ కర్ణాటకలో కొన్ని తెలుగు పదాలు ఏమంటారో నాకు నిజంగా తెలీదు. మీకు ఎవరికైనా తెలిసింటే కమెంట్ చేయండి. అండ్ ఇప్పుడు నేను అక్కడ వేసాను కదా, అది వచ్చేసి రేషన్ బియ్యంని మనము క్లీన్ చేస్తాం కదా, జరడి పొట్టేసి నూకులు నుచ్చు అంటాం మనము. సో నేను దాన్ని వేస్తా ఉన్నాను. సో అది వేసేదాని నుంచి ఏమంటే సాఫ్ట్ అవుతుంది, రైస్ అయితే అట్లనే పొడు పొడుగా ఉంటుంది. సో దానికనేసి నేను నుచ్చుని వేసేస్తా ఉన్నాను. అండ్ బ్రాహ్మిన్స్ హోటల్లో ఇలాగే చేసేది. సో నా ఒక బ్రాహ్మిన్లో ఒక ఫ్రెండ్ ఉంది, సో తను నాకు ఈ రెసిపీని షేర్ చేసిందనమాట. మీకును హెల్ప్ అవుతుంది అనేసి షేర్ చేస్తా ఉన్నాను. సో ఇప్పుడు రైస్ ಮತ್ತು ఏమది పప్పు, సో దాన్ని నీట్గా కడుక్కోవాలి. కడిగింది అయిన మీటికి మనము వెజ్జీస్ అంతా కట్ చేసి పెట్టాం కదా, తరకారీ అదంతా వేసేసి దానికి సరిపడా ఉప్పు వేసేసి నీట్గా ఇట్లా కలిపేసి ఒక మూడు విజిల్ రావాలండి. మూడు లేదంటే రెండు, రెండు వస్తేనే ఓకే, మూడు అయితేనే ఓకే, ఓకేనా. సో దీన్ని వేసేసి లిడ్ క్లోజ్ చేసి అది విజిల్ పెట్టేస్తాము. సో అది విజిల్ అయ్యే తలకి మీన్ వైల్ మనము ఒగ్గరణె అంటే పోపు అంటాం కదా, సో దాన్ని రెడీ చేసుకుందాం. ఒగ్గరణె వేసుకోవాలి. సో నేను దీన్ని బ్రేక్ఫాస్ట్ చేస్తూ ఉండేదాని నుంచి పొద్దున్నే లేస్తేనే నేను ఎవడు కిచెన్కి వస్తాను కదా ఫ్రెండ్స్, అంటే ఫస్ట్కి ఆ అగ్నిదేవునికి ఒక నమస్కారం పెట్టుకుంటాను. సో ఇంకా కొందరు ఏం చేస్తారంటే గ్యాస్ స్టవ్ ముందర ముగ్గంతా వేసి పూజ చేసి తర్వాత చేస్తారు. కానీ మాకి స్కూల్ అరిబరి టైంలో నాకు అవన్నీ చేసే కుదర కుదరట్లేదు, అంటే టైం లేదు అవంతా చేసేదానికి. సో ఫైవ్ థర్టీకి లేస్తే కూడా నాకు టైం అనేది సరిపోతా లేదు. సో దానికనేసి జస్ట్ నేను గ్యాస్కి సై మొక్కొని అగ్నిదేవునికి ఒక నమస్కారం చేసేసి నేను వంట అనేది ప్రిపేర్ చేసేస్తాను. సో ఇప్పుడు ఒగ్గరణే చేసుకుంటా ఉన్నాను. దీనికి ఏమప్ప అంటే నూనె వేసేసి, నూనె నెయ్యి రెండు వేసుకొనొచ్చు. వేసింది అయిన మీటికి సాసులు, ఆమిటికి శనగిత్తనాలు, ఎండిన మిరపకాయలు, అట్లనే ఎర్రగడ్డలు సన్న సన్నగా కట్ చేసుకొని దాన్ని నువ్వు కూడా ఒగ్గరణకి వేసుకోవాలా. సో ఫ్రెండ్స్, నేను చెప్పేది మీకు అర్థం కాలేదంటే వీడియోలో నీట్గా కనబడుతూ ఉంది కదా ఏమేమి వేస్తూ ఉన్నాను అని. ఇన్ కేస్ అది కూడా తెలియలేదు అంటే మీరు కమెంట్ చేయండి, డెఫినెట్గా నేను రిప్లై చేస్తాను, సరేనా? సో ఇప్పుడు ఎర్రగడ్డలంతా నీట్గా ఫ్రై అయిన మీటికి టమోటాలు ఒక రెండు టమోటాలు వేసుకున్నాను. సో దీని జతలో మనము చింతకాయ పులుసు కూడా పోస్తాము, దానికి రంచి టమోటా కమ్మి వేసుకొనాల. సో టమాటాను రొంచి మెత్తగా అయిన మీటికి ఇప్పుడు రవంచి రవంచి పసుపు, అదైన మీటికి బిసిబేళే బాత్ ప్యాకెట్ అనేసి సిక్తుంది మీకు అంగడిలో. సో అదొక ప్యాకెట్, నేను ఒక ప్యాకెట్కి ఎంత అవుతుందో అంతేనే ఇక్కడ చూపిస్తూ ఉండేది. మీరు కూడా ఇంతనే చేసుకుంటే దానిపైన ఇంకా క్వాంటిటీ మీరు ఎక్స్ట్రా చేసుకోనవచ్చు. సో అదైన మీటికి ఉడుకుడుకు నీళ్ళు ఫ్రెండ్స్, సన్నీళ్ళు పోయొద్దండ, ఒక తొట్టికి బాయిల్ చేసుకోండి ఉడుకు నీళ్ళు. సో ఇదంతా వేసిన మిటికి రొంచి రొంచి నీళ్ళు పోసేసి దాని జతలోనే చింతకాయ రసము, ఎలా అంటే బిసిబేళే బాతు లిక్విడ్ కన్సిస్టెన్సీలా ఉంటుంది. సో దానికనేసి మనము ఇప్పుడు కుక్కర్లో ఏం కూపించుకున్నాం కదా, అది రవంచి గట్టిగా ఉంటుంది రైస్ మాదిరిగా. సో అట్లుండేదాన్ని మనము లిక్విడ్గా కన్వర్ట్ చేయాలంటే మీరు నార్మల్ వాటర్ పోస్తే ఏమవుతుందంటే గంజి గంజి అయిపోతుంది, బాగుండేది. సో దానికే ఒక సైడు ఉడుకు నీళ్ళు పెట్టుకోనాలా, ఒక సైడు ఇట్లా ఒగ్గరణకేసుకోవాలా. ఇవుడు ఒగ్గరణకు బాగా పొగొస్తూ ఉంది, బబ్బల్స్ అంతా వస్తూ ఉంది కదా. ఇవుడు మనం ఏం బే ఉడికేసుకొని పెట్టుకుంటాం కదా పప్పు తరకారీ, సో దాంట్లోకి ఇవుడు ఒగ్గరణని కంప్లీట్గా వేసేసి నీట్గా కన్సిస్టెన్సీని చూసుకోనాలా ఫ్రెండ్స్. సో ఇదే మెయిన్ మీకు. సో అదంతా బాగా ఫ్రై అయిన తర్వాత దీన్ని చూడండి ఇట్లా పోసుకొనేసి ఆ ఉడుకు నీళ్ళు ఏం పెట్టినాం కదా ఫ్రెండ్స్, సో దాన్ని కన్సిస్టెన్సీ చూసుకొని మనము నీళ్ళు అనేది పోసుకోవాల్సి ఉంటుంది. సో నీళ్ళు పోసుకొనేసి కుక్కర్ని ఎత్తి తిరగా గ్యాస్ పైన పెట్టాలా. సో అయినంత మంట కమ్మి పెట్టి మనమేమి రైస్ ఉడకబెట్టుకుంటాం కదా, రైస్ పప్పు తరకారీ, సో దానికి ఆ నీళ్ళు రెండు ఈక్వల్ కావాలా. సో అంటే ఒక రెండు నిమిషాలు బాయిల్ చేస్తే చాలు, ఇట్లా బబ్బల్ వస్తే చాలు ఫ్రెండ్స్. సో బిసిబిళేబాత్ రెడీ అయినట్లే. సో ఇవుడు లాస్ట్కి రవ్వంచి సప్పే అని టేస్ట్ చూస్తే తెలిసే. సో అప్పుడు ఇంకొక చూరు ఉప్పేసినాను. దీని జతకి నెయ్యి రవంచి వేసుకోవాల్సి ఉంటుంది. సో నెయ్యి వేసేసి కొనాల ఒక రవంచి కొత్తిమీరాకు వేసేసి నీట్గా కలిపేసి దీని జట్ల కారా బూందీ వస్తుంది కదా, సో దాన్ని వేసుకొని తింటా ఉంటే కర్ణాటకలోనే ఉన్నామా మనము అనే తర అనిపిస్తుంది ఫ్రెండ్స్. సో బెంగళూరులో ఎవరైనా ఉండి దీన్ని ట్రై చేయలేదంటే నిజంగా వేస్ట్ అని చెప్పొచ్చు. సో డెఫినెట్లీ కర్ణాటక స్టైల్ బిసిబెళె బాత్ని ట్రై చేయండి. జొత్ల ఖారా బూందీ మస్ట్ అండ్ should అని చెప్తాను. ఖారా బూందీ ఉంటేనే దీనికి టేస్ట్ అనేది ఎన్హాన్స్ అవుతుంది. అండ్ మేము అట్ ప్రజెంట్ ఈ ఒక రెసిపీని చేసేటప్పుడు కూడా నేను అడ్డే అనుకుంటుని, మన ఆంధ్ర వాళ్ళకి ఇష్టమవుతుందో లేదో అనేసి. యాక్చువల్లీ దీన్ని రికార్డ్ చేసి షాన్నాళ్ళు అయ్యా నేను వీడియో వేసిండలేదు. ఎలా అంటే వేస్తే చూస్తారా లేదా అనే ఒక డౌట్ పైన నేను వేసిండలేదు ఫ్రెండ్స్. సో దాంట్లో వేరే ఇప్పుడు పండుగలంతా వచ్చాయి కదా, వరమహాలక్ష్మి పండుగ, అట్లనే శ్రావణలో, సో రవ్వంచి బిజీ అయ్యేదానికి నేను వీడియోస్ అన్నీ షేర్ చేసే కాలేదు. సో ఇంక మీట్కా డైలీ వీడియోస్ వస్తుంది. సో ఇవాల్టి రెసిపీ ఎలా అనిపించింది అనేసి కమెంట్ చేయండి. Thank you so much, lots of love.